వివాహిత మహిళను ప్రేమిస్తున్నానంటూ మోసం చేసి కిరాతకంగా హత్య చేసిన నిందితుడిని ఉరితీయాలంటూ బాధిత మహిళ కుటుంబంతో కలిసి ఎమ్మార్పీఎస్ నాయకులు రోడ్డుపై బైఠాయించి ఆందోళన నిర్వహించారు. బుధవారం రాత్రి రాజమహేంద్రవరం బైపాస్ రోడ్డులోని బాబు జగజ్జీవన్ రామ్ కమ్యూనిటీ హాల్ వద్ద గల చర్చి సెంటర్లో ఎమ్మార్పీఎస్ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. మృతురాలి అక్కగాలి మరియా ఎమ్మార్పీఎస్ మహిళా నాయకురాలు ఎల్లంపల్లి ఝాన్సీ తెలిపిన వివరాల ప్రకారం రాజమహేంద్రవరం ఆంధ్ర నగర్ ఒకటవ వీధిలో నివసిస్తున్న పలివెల మార్తా ఈ నెల మూడవ తారీఖున బయటకు వెళ్లి వస్తానని ఇంట్లో చెప్పి బయటకు వెళ్ళిందని తెలిపారు. ఈ సంఘటనపై ఈ నెల ఎనిమిదవ తేదీన వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని తెలిపారు. అయితే రాజమహేంద్రవరం అన్నపూర్ణంపేటకు చెందిన పకోడి సాయి అనే వ్యక్తి ప్రేమ పేరుతో మోసం చేసి ఆమెను రాజానగరం పరిధిలోని శ్రీరాంపురంలోని తోటల్లోకి తీసుకెళ్లి మరి కొందరితో కలిసి రేప్ చేసి దారుణంగా కర్రలతో దారుణంగా కొట్టి చున్నీ బిగించి హత్య చేశారని వివరించారు. సంఘటన జరిగి దాదాపు ఇరవై రోజులు అయినప్పటికీ పోలీసుల నిర్లక్ష్యం వల్ల యువతి దారుణ హింసకు గురై మృతి చెందిందని ఆవేదన వ్యక్తం చేశారు. నిందితుడిని కాపాడేందుకు పోలీసులు కేసులు నీరుగారుస్తున్నారని ఆరోపించారు. మహిళలు కిరాతకంగా హింసించి హత్య చేసిన నిందితుడిని ఉరి తీయాలని డిమాండ్ చేశారు. అలాగే బాధిత మహిళ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు. ఈ ఆందోళన కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ నగర అధ్యక్షులు తోలేటి రాంప్రసాద్, నగర ఇన్ఛార్జ్ పెదపూడి ఎల్లారావు, డాన్ సూరి, యువజన విభాగం నాయకులు వైరాల రమేష్, సుధా, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఆందోళన నిర్వహించారు.
నువ్వు వెనక రావయ్యా, అత్మాను ఫోన్ ఎదరెట్టి.
జరగాలి, జరగాలి, న్యాయం జరగాలి.
తప్పకోవాలయ్యా.
సాయిని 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 మార్తకు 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 V one V one V one సాయికి సాయికి మార్తకు మార్తకు సాయికి V one V one.
నా పేరు మరియా. ఈ యొక్క మహిళ నా చెల్లెలు. తనకి ఎవరు వెనక ముందు ఎవరు లేరని చాలా నమ్మించి మోసం చేసి తీసుకెళ్లి తనని బలవంతకారం చేసి ఒకడే కాదు ముగ్గురుండి ఆ పిల్లని రేప్ చేసి చంపేసి తలతో తీవ్రంగా కొట్టి చంపేశారండి. ఈ అమ్మాయిని మూడో తారీఖుని తీసుకెళ్లి చంపేసింది కాక వాడి నిజంగా ఎంత కిరాతకుడు అంటే చనిపోయిన తర్వాత కూడా అమ్మాయి బ్రతుకుందా లేదా చచ్చిపోయిందని మళ్ళీ అమ్మాయిని చూడడానికి కూడా వెళ్ళి వచ్చేవాడంటండి. పోలీసు వాళ్ళకి ఇంత తెలిసినా సరే చాలా కామంగా ఇంత మీడియాకి కానీ ఒక పేపర్ కానీ ఒక టీవీకి కానీ ఎవరికి కూడా రానివ్వకుండా ఆడు ఒక ఎంత డబ్బున్నవాడని చెప్పేసి కామప్ చేస్తారండి. ఒక ఆడపిల్ల జీవితం అన్యాయంగా నాశనం అయిపోయిందండి. ఒక బిడ్డ తల్లి లేని బిడ్డ అయిపోయిందండి. బిడ్డకి వెనక ముందు ఎవరూ లేరు, ఒకతే దిక్కుమాలి అయిపోయింది. కానీ వాడు ఎంత కిరాతకంగా అమ్మాయిని చంపేశాడంటే మీరు ఒక్కసారి ఫోటోలు చూస్తేనే మీకు ఆటోమేటిక్ గా తెలుస్తుంది. ఒక ఆడపిల్లని ఇలా చంపాడంటే ఈ రోజు ఈ ఈ పిల్లకి జరిగింది, రేపు అన్న రోజు ఇంకో పిల్లకి జరుగుతుంది. ఇప్పుడు ఇలా చేస్తున్నారు, రేపు అన్న రోజు ఇంకొక అమ్మాయికి జరగకుండా ఉంటుందని న్యాయం ఉందా? ఇంత జరిగిన ఒక లేని పేద పిల్లకి జరిగితే ఒక మీడియా గాని టీవీ గాని ఒక ఛానల్ కూడా రానివ్వకుండా కామప్ చేస్తారండి. ఎంత రాజకీయ నాయకులు అందరూ కూడా కూడా అసలు ఒక అమ్మాయికి న్యాయం చెయ్యాలని కానీ పోలీసులు కానీ ఎవరు కానీ న్యాయం అయితే జరగలేదండి. ఏదో చేస్తారు ఏదో చేస్తారు, ఎందుకంటే వెనకతలు ఎవరు మాట్లాడిన వాళ్ళు తిరిగిన వాళ్ళు చేసిన వాళ్ళు ఎవరు లేరని ఇప్పటిదాకా కామప్ చేశారండి. అమ్మాయి మూడో తారీఖున చచ్చిపోతే మాకు పదహారో తారీఖున ఇంటిమేషన్ దొరికిందండి. పదహారో తారీఖున ఇంటిమేషన్ దొరికిన తర్వాత మనిషిని చూపించి పదిహేడో తారీఖునే మాకు పోస్ట్ మార్టం చేసి బాడీని ఇచ్చారండి. ఏం జరిగిందో ఏంటో కూడా మాకు వివరణ లేదు. మేము వాళ్ళు పట్టుకొని వీళ్ళు పట్టుకొని ఏదో బతులాడుకున్నా కూడా మాకు అసలు వాడి నిమిత్తం అయితే కనీసం అలాంటి వాడు బ్రతకకూడదనే మేము కోరుకుంటున్నామండి. ఈ యొక్క బిడ్డకి న్యాయం జరగాలి. అసలు అలాంటి వాడిని అసలు ఉరి తీయాలి, అసలు బ్రతకడానికే లేదండి. అసలు ప్రపంచం మీద ఈ ఆడపిల్ల జరిగింది, ఇంకొక ఆడపిల్లకి జరగకూడదు. ఇది పేద పిల్ల కాబట్టి ఒక టీవీ గాని ఒక ఛానల్ గాని దేనికి రానివ్వలేదండి. అంటే ఏమన్నా తక్కువండి, అది ఒక ప్రాణమే కదా. ఒక్కరు కూడా స్పందన లేదండి. ఒక్కరు కూడా మీడియా కూడా దేనికి తెలియకుండా సైలెంట్ గా కామప్ చేస్తారు. అది ఎంత వరకు న్యాయమో మీరే చెప్పండి.
మనం ఇంత రాజమండ్రిలో మనం ఉండి ఈ సమాజం ఎక్కడ ఏం పనులు చేస్తుంది, ఈ దళితుల పట్ల ఎంత అస అస అసంతృప్తిగా మరి పని చేస్తుందంటే ఆడపిల్లల్ని రకరకాలుగా హింసించి ఎక్కడెక్కడో ఎన్నో రకాలుగా ఓన్లీ కాగితాలు ఏరుకుండి పిల్లలకి ఎక్కడన్నా ఏదన్నా జరిగింది అంటే పేపర్లో వస్తుంది. మరి రాజమండ్రి నడిబొడ్డులో ఒక దళిత అమ్మాయికి మరి పదిహేను రోజులుగా అమ్మాయిని తీసుకెళ్లి హింసించి బాధ పెట్టి చంపేసి మరి కామప్ చేసేసి ఆ ఎటువంటి ఇంటిమేషన్ కూడా ఇవ్వకోకుండా మరి ఈ ఎటువంటి చర్యలు తీసుకోకుండా మరి ప్రభుత్వం మరి ఏం చేస్తుందో మాకైతే అర్థం అవ్వట్లేదండి. ఇలాగే దళితుల్ని ఎప్పటి నుంచో కూడా అనేక రకాలుగా హింసిస్తూ బాధ పెడుతూ దళితుల్ని దళితుల్లాగానే చూసుకుంటా వచ్చింది. మరి దళితుల బిడ్డ అనేసి ఆ అమ్మాయికి వెనక ముందు ఎవరో లేరు, డబ్బు బలం లేదు, వెనకాల ఎటువంటి ఆస్కారం కూడా లేదని చెప్పేసి దాన్ని కామప్ చేయాలని మరి అనేక మంది ఏకమయ్యి దీన్ని ఈ యొక్క ఆ అమ్మాయి మరణాన్ని కామప్ చేశారు. మరి దీని మీద మేము మహిళా సంఘాలుగా మేము ఖండిస్తూ మేము ఎక్కడితోటి ఇది ఆగదండి, మొత్తం అన్ని జిల్లాలో స్ప్రెడ్ అవుతుంది, అన్ని దళిత సంఘాలు కూడా దీనికి మద్దతు ఇస్తారు. ఆ అమ్మాయిని ఏ రకంగా చంపారో, ఏ విధంగా మరి అమ్మాయిని బాధ పెట్టారో, దీని వెనకాల ఎంతమంది ఉన్నారో బయటకి తీసుకొచ్చే వరకు కూడా మేమందరము పోరాడతాం. మహిళా సంఘాలు అందరం కూడా ముందుకొచ్చి నిలబడి నిరాహార దీక్షలు చేసి ఆ కుటుంబానికి న్యాయం చేస్తామండి. అలాగే చాలా మంది మరి ఆ ప్రాణానికి ప్రాణం ఎవరో ఉన్న వాళ్ళ బిడ్డని చంపితే ప్రాణానికి ప్రాణం వెంటనే ఉరి తీయాలని చంపేయాలని చెప్పేసి డబ్బులు ఖర్చు పెట్టి చంపించేసి రకరకాలుగా కామప్ చేస్తున్నారు. ఒక దళితుల అమ్మాయి అని అమ్మాయికి వెనక ముందు ఎవరు లేరని చెప్పేసి అమ్మాయిని మరి మూడో తారీఖున తీసుకెళ్లిన అమ్మాయిని పదహారో తారీఖు వరకు కనపడకుండా హింసించి బాధ పెట్టి మరి ఆ అమ్మాయిని అంత ఘోరాతి ఘోరంగా చంప చంపేసి ఒక కిరాతకుడిని మరి ఆ విధంగా వదిలిపెట్టడం భావ్యం కాదు. కాబట్టి ఆ ఆ కిరాతకుడికి ఉరిశిక్ష పడాలి. ఆ కిరాతకుడి వెనకాల ఎంతమంది అయితే ఉన్నారో అందరూ బయటికి రావాలి. వచ్చే వరకు కూడా మా దళితుల ఉద్యమం ఆగదు.